ఆపండిరా ఈ పెళ్ళి. 10 కోట్లు, 10 కోట్ల రూపాయల డబ్బు ఎక్కడ? 10 కేజీల, 10 కేజీల బంగారం ఎక్కడ? లాంఛనాలు లేనిదే ఈ పెళ్లి జరగదు అని చెప్తున్నాను. లాంఛనాలు లేనిదే ఈ పెళ్లి జరగదు. క్యారెక్టర్ ఉన్న నా కొడుకు నీ కూతురి మెళ్ళో తాళి కట్టాలి అంటే క్యాష్ కొట్టు, పెళ్లి కొడుకుని పట్టు. అర్థమయ్యిందా? జరగని పెళ్లికి, జరగని పెళ్లికి పెళ్లి పత్రిక ఎందుకు? పెళ్లి పత్రిక ఎందుకు జరగని పెళ్లికి? అందుకే పెళ్లి పత్రికను కాల్చేస్తున్నాను. ఇక నీ కూతురికి పెళ్ళి జీవితంలో జరగదు, అది మాత్రం గుర్తుంచుకో.